National crush గా పేరు తెచ్చుకున్న rashmika mandanna ఇటీవల కాలంలో వరుస విజయాలతో దూసుకెళ్తోంది. సందీప్ రెడ్డి వంగ, యానిమల్, ఇంకా అల్లు అర్జున్, పుష్ప తరువాత ఆమె క్రేజ్ దేశవ్యాప్తంగా విపరీతంగా పెరిగిపోయింది. టాలీవుడ్తో పాటు బాలీవుడ్లోనూ ఆమెకు మంచి అవకాశాలు వచ్చాయి. అయితే ఏ హీరో అయినా ఏ హీరోయిన్ అయినా వరుస విజయాల్ని కొనసాగించడం అంత ఈజీ అయిన విషయం ఏమీ కాదు. ఇప్పుడు rashmika నటిస్తున్న సల్మాన్ ఖాన్ మూవీ సికందర్ ఆమె కెరీర్లో పెద్ద పరీక్షగా మారనుంది. గీతా గోవిందం, పుష్ప, వారసుడు లాంటి సినిమాలతో rashmika సూపర్ హిట్ ఫామ్ లో ఉంది. పుష్ప తర్వాత rashmikaకు క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. తెలుగు సినీ ప్రియుల కంటే హిందీ ప్రేక్షకుల్లోనే ఆమెకు ఫాలోయింగ్ ఎక్కువగా పెరగడం గమనార్హం. Mission Majnu, Good Boy, Animal లాంటి సినిమాలతో బాలీవుడ్ లోనూ ఆమె మంచి గుర్తింపు సంపాదించుకుంది. బాలీవుడ్ లో ఆమెకి డిమాండ్ పెరిగి టాప్ టాప్ హీరోల సరసన నటించే అవకాశం వచ్చేసింది. అయితే ప్రస్తుతం బాలీవుడ్ ఖాన్ సల్మాన్ నటించిన సికందర్ సినిమా ఈ సందర్భంగా మొన్ననే రిలీజ్ అయింది. కానీ ఎందుకో ఫస్ట్ డేనే కలెక్షన్స్ వీక్గా ఉన్నాయి. దర్శకుడు ఏఆర్ మురుగదాస్ తన స్టైల్లో మాస్ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దిన ఇది ఓల్డ్ స్టోరీ అని అందరూ అంటున్నారు. ఇటీవల బాలీవుడ్ ట్రెండ్ చూసుకుంటే కథ బలహీనత ఉన్న సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద నిలవడం కష్టమే. సో ఈ సినిమా వసూళ్లు ఆశించిన స్థాయిలో లేకపోతే rashmika హిట్ స్ట్రీక్ బ్రేక్ పడొచ్చు. పెద్ద హీరోల సినిమాలు కేవలం స్టార్ పవర్తోనే హిట్ అవుతున్న రోజులు పోయాయి. కంటెంట్ బలంగా లేకపోతే ప్రేక్షకులు ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. సల్మాన్ ఖాన్ గత సినిమాలు టైగర్ 3, కిసీకా భాయ్ కిసీకా జాన్ భారీ వసూలు సాధించినప్పటికీ క్రిటిక్స్ మరియు ప్రేక్షకుల నుండి మిశ్రమ స్పందన పొందాయి. ఈసారి సికందర్ కూడా అదే దారిలో వెళ్తే rashmika కెరీర్కి భారీ ప్రభావం పడే అవకాశం ఉంది. rashmika తన కెరీర్లో ఇప్పటి వరకు గీతా గోవిందం, పుష్ప, వారసుడు, యానిమల్ వంటి భారీ విజయాలు అందుకుంది. అయితే ఇటీవల ఆమె సినిమాల్లో ప్రేక్షకులు కొత్తదనం కోరుకుంటున్నారు. యానిమల్లో పాత్ర చాలా ఎమోషనల్గా ఉండడంతో ప్రేక్షకులకు కనెక్ట్ అయిపోయింది. కానీ కొన్ని సినిమాల్లో ఆమె పాత్రలు రొటీన్గా అనిపించాయి. సికందర్లో ఆమె పాత్ర కూడా అలానే అనిపించింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.